ఓం శ్రీ సాయిరామ్. 2019 సంవత్సరం అక్టోబర్ నెల సనాతన సారథిలో శ్రీ బివి చంద్రశేఖర్ గారి యొక్క స్వానుభవం. సాయిరామ్. 1966లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత నేను ఒక ప్రైవేట్ కంపెనీలో చేరాను. కానీ రాను రాను పనివేళలు కష్టమనిపించి వేరే చోట ఉద్యోగ ప్రయత్నాలు మొదలుపెట్టాను. 1970లో ఒక పేపర్ మిల్లో ఉద్యోగం రావడంతో నేను పనిచేస్తున్న కంపెనీకి రాజీనామా లేఖ పంపి నెల రోజుల నోటీస్ ఇచ్చాను. రాజీనామా ఆమోదించేలోపుగా 15 రోజులు సెలవు పెట్టి పుట్టపర్తికి వెళ్ళాను. ఆ సమయంలో నాన్నగారు ప్రశాంతి నిలయంలో కట్టడాల పర్యవేక్షణలో ఉన్నారు. ఇంకో అన్నయ్య సత్యమూర్తి కూడా వచ్చాడు. గణేష మందిరం ప్రక్కనే ఉన్న గదుల్లో మాకు బస ఏర్పాటైంది. నేను వెళ్ళిన రోజునే స్వామి నన్ను పలకరించగా పేపర్ మిల్లో ఉద్యోగం వచ్చిన విషయం విన్నవించాను. అక్కడ చేరవద్దు, వాళ్ళకన్నా ప్రస్తుతం పనిచేస్తున్న కంపెనీయే మెరుగు అన్నారు స్వామి. అప్పటికే నేను రాజీనామా లేఖ సమర్పించిన విషయం విన్నవించగా, ఏమీ పర్వాలేదు, ప్రస్తుత కంపెనీ వాళ్ళు నీ రాజీనామా ఆమోదించరు, నిన్ను వదులుకోవడానికి ఇష్టపడరు, నీకు 200 రూపాయలకు పైగా ఇంక్రిమెంట్ ఇచ్చి నిన్ను నిలుపుకుంటారు అన్నారు స్వామి. స్వామి సన్నిధిలో ఆ 15 రోజులు 15 క్షణాలుగా గడిచిపోయాయి. ఆఖరి రోజున స్వామి వద్ద సెలవు తీసుకోవాలని ప్రయత్నించాను. నిత్యం 2 పూట్ల పలకరిస్తూ వచ్చిన స్వామి ఆ రోజు దర్శనం సమయంలో నా వైపు చూడలేదు. దర్శనం తరువాత స్వామి నిలయంలో జరుగుతున్న నిర్మాణం పనులను పర్యవేక్షించడానికి వెళ్ళినప్పుడు ప్రతి చోట నేను ఎదురెళ్ళి వారి దృష్టిని ఆకర్షించడానికి విఫల యత్నం చేశాను. నేను ధర్మవరం వెళ్ళి రైలెక్కాలి. ఆ రోజుల్లో పుట్టపర్తి నుండి ధర్మవరానికి ఉదయం 11 గంటలకు ఒకే ఒక బస్సు ఉండేది. ఇక మనసులో స్వామికి నమస్కరించుకొని బస్టాండ్ బయలుదేరటానికి నేను సామాన్లు సర్దుకుంటూ ఉంటే మా అన్నయ్య సత్యమూర్తి పరిగెత్తుకుంటూ వచ్చి, స్వామి నిన్ను పిలుస్తున్నారు అన్నాడు. సామాన్లు ఎక్కడికక్కడ పడేసి నేను రూమ్లోంచి బయటికి వస్తుంటే అప్పటికే స్వామి మా మెట్ల దగ్గరకు వచ్చేశారు. ఏమిటి ఈరోజు పెడుతున్నావా అని అడుగుతూ ఎంతో ఆప్యాయంగా మా ఇరువురి భుజాలపై తమ దివ్యహస్తాల నుంచి మందిరం వైపు అడుగులు వేశారు. ఇంత అదృష్టం మాకు కలగడానికి కారణం పుణ్య దంపతులైన మా తల్లిదండ్రులే. స్వామి ఎంతో ప్రేమగా మాతో సంభాషించి విభూతి ప్రసాదం, పాద నమస్కారం అనుగ్రహించి ఆనందంగా వెళ్ళిరమ్మంటూ ఆశీస్సులు అందించారు. నేను బస్టాండ్ చేరుకునేసరికి 11:30 అయింది. రోజు 11 గంటలకు వచ్చే బస్సు ఆ రోజు 11:40 వచ్చింది. సర్వజ్ఞులైన స్వామికి తెలియదేమున్నది? ఆఫీసులో మా బాస్ నన్ను పిలిచి తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని, రాజీనామా వెనక్కు తీసుకోమని చెప్పాడు. 4 రోజుల తర్వాత మా మేనేజ్మెంట్ వారు నాకు 220 రూపాయలు ఇంక్రిమెంట్ మంజూరు చేశారు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.